హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటండి ఈరోజు స్పెషల్? రండి homemade paneer biryani hotel style ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కూడా తెలుసుకొని ఒక్కొక్కటిగా నేర్చుకుందాము అండ్ ప్రిపేర్ చేసుకుందాం కూడా. సో మీలో ఎంతమందికి paneer biryani అంటే ఇష్టం? వెజిటేరియన్స్కి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. అఫ్కోర్స్ నాన్ వెజిటేరియన్స్ కూడా ఇష్టంగా తింటారనుకోండి. Welcome to Sharanya vlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుందండి. సో నేను సూపర్ మార్కెట్ నుంచి పన్నీర్ తీసుకొచ్చాను అండ్ హోమ్ మేడ్ పన్నీర్ ఎలా చేయాలి అన్నది మన యూట్యూబ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను. So please go through our channel and ఆ వీడియోని కూడా చెక్ చేయండి. ముందుగా పన్నీర్ పీసెస్ని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని దానికి ఉప్పు, పసుపు, కారం, మసాలా వేసి చక్కగా కలిపేసేయాలి. ఎందుకంటే పన్నీర్ ముక్కలకి కూడా ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి కలిపేసామనుకోండి, తినేటప్పుడు మనకి కొంచెం క్రంచియెస్ట్ అంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి అండ్ ఆ ఫ్లేవర్ అన్నది కూడా మనకి ఉప్పు కారం తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నిదానంగా దాన్ని కలిపేసుకొని, ఎందుకంటే గట్టిగా కలిపితే చితికిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇదంతా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకోండి. ముందుగా పాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, మరీ ఎక్కువగా ఆయిల్ వద్దు, మన ఆనియన్స్ని ఫ్రై చేసుకోవడానికి ఎంతైతే ఆయిల్ అవసరం ఉంటుందో అంత ఆయిల్ వేసేయండి. సో ఆనియన్స్ని ఎప్పుడు కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేయాలి, ఎందుకంటే మనం biryani లో పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం కాబట్టి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని మనం ప్యాన్లో వేసి అండ్ అది మనకి కుక్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, ఆనియన్స్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి లైట్గా ఉప్పేసి చక్కగా దాన్ని ఫ్రై చేయాలండి. మొత్తం brownish colour or golden brownish colour రావాలి. అలా అని అలాగే పెట్టేసేయకండి, మాడిపోయే ప్రమాదం ఉంటుంది. లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అని అంటే వెంటనే దాన్ని కలుపుతూ ఆ బౌల్లోకి వెళ్ళి మనం తీసేసుకోవాలి. ఎందుకు అని అంటే with in a fraction of మినిట్స్లోనే అది మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు biryani ఎలా చేస్తారు, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారు, రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ టైం మీరు చెప్పిన విధంగానే నేను biryani చేసేస్తాను. సో ఇప్పుడు ఆనియన్స్ చక్కగా ఫ్రై అయ్యాయి కదండి, ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసేసుకుందాము. అండ్ నా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని చూడండి, ఎందుకంటే మన ఛానల్ గ్రోత్ అవుతుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవుతారు. మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ ఒక్కొక్కటిగా మిగిలిన ఆయిల్లో మనం ఫ్రై చేసేయాలి. సో ఇలా కొంచెం టైం పడుతుందండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, తొందరగా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెట్టేసి పన్నీర్ని 4 సైడ్స్, మనకి ఎన్ని సైడ్స్ అయితే వీలవుతుందో అన్ని సైడ్స్ చక్కగా ఫ్రై చేయాలి. చూడండి ఆల్రెడీ ఒక సైడ్ ఫ్రై అయిపోయింది, నెక్స్ట్ సైడ్ నేను ఫ్రై చేసుకుంటున్నాను. దీన్ని మనము biryani యే కాదు ఇలా కూడా మనం తినచ్చేసేయండి ఫ్రై చేసుకొని. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ పన్నీర్ పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకొని పైనుంచి కొంచెం చాట్ మసాలా అండ్ నిమ్మరసం వేసి పక్కన ఆనియన్స్ తోటి స్టఫ్ పెట్టుకొని మనం తిన్నామనుకోండి, కంప్లీట్ అండి. సూపర్ ఈవినింగ్ స్నాక్స్ కిందకి అవుతుంది. సో biryani చేసే అంత ఆగలేనప్పుడు మనం ఇవి కూడా ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ టీ తాగుతూ కానీ చక్కగా చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు గ్రేవీ కోసం అని చెప్పేసి నేను టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కాజు అండ్ ఎండు కొబ్బరి. పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండి శరీరానికి శక్తిని ఇస్తుంది. ఎముకలు బలంగా ఉండడానికి అవసరమయ్యే కాల్షియం పన్నీర్లో ఉంటుంది. అందుకే ఎక్కువ శాతం అందరూ పాలు తాగాలి అంటారు. బట్ పాలని మనం డైరెక్ట్గా తీసుకోలేని వాళ్ళు ఇలా పన్నీర్ రూపంలో కానీ పెరుగు రూపంలో కానీ మనం తీసుకుంటే వాటిలో ఉండే వచ్చే ప్రోటీన్స్ కానీ కాల్షియమ్స్ కానీ మన శరీరానికి చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కాజు, ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా మనం పన్నీర్ని అండ్ ఆనియన్స్ని ఫ్రై చేసిన తర్వాత వచ్చే ఆయిల్లో ఇవన్నీ కూడా వేసి చక్కగా మగ్గనిచ్చాను. అండ్ ఇందులోనే మసాలా దినుసులు కూడా వేసాను. లైక్ దాల్చిన చెక్క, మిరియాలు, షాజీరా, ఇలాచి ఇవన్నీ కూడా వేసి చక్కగా ఫ్రై చేయించాలి. ఎందుకో తెలియదండి, మీరు గ్రేవీని ఉల్లిపాయలు, టమాటోస్ పచ్చిగా వేస్తే మీకు టేస్ట్ బాగుంటుందా, లేదా ఇలా ఒక 2 to 3 minutes ఆయిల్లో అవి మెత్తబడేదాకా కుక్ చేసి ఆ తర్వాత వాటిని పేస్ట్ చేసి ఆ గ్రేవీ మీకు నచ్చుతుందా? బట్ డిఫరెన్స్ మాత్రం మీరు 100% గమనించవచ్చు. పచ్చిగా వేసుకున్న గ్రేవీ కంటే కూడా ఇలా మనము కొద్దిసేపు టాస్ లైక్ బాయిల్ చేసి ఆ తర్వాత దీన్ని గ్రేవీ చేశారనుకోండి, ఆ గ్రేవీ అన్నది స్మూత్గా ఉంటుంది అండ్ టెక్స్చర్ కూడా క్రీమీ క్రీమీగా ఉంటుంది. సో ఇది మనం ఇలా పక్కకు పెట్టేసాము. అండ్ ఇంకొక కడాయిలో మనము వాటర్ పోసాం, చెప్పాం కదా biryani అని. సో బాస్మతి రైస్ తీసుకొని అండ్ ఇప్పుడు ఆ రైస్ ఉడకడానికి మనకు కావాల్సినవన్నీ చేసుకుందాం. ఫస్ట్ నేను వాటర్ పోసాను అండ్ అందులో దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు అండ్ విలాచి వేసి చక్కగా ఆ వాటర్ అంతా మరిగేలాగా చేయండి. వాటర్ హీట్ అవుతున్న టైంలోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ బగారా ఆకు. అండ్ మనము బగారా అంటే గుర్తొచ్చేసేది ఏంటిది మనకి పుదీనా కదండి. సో పుదీనాని చక్కగా కడిగేసి ఆ మరుగుతున్న వాటర్లోనే మనం వేయాలి. అప్పుడు ఆ పుదీనా ఫ్లేవర్ అన్నది కూడా ఆ వాటర్లోకి వచ్చేసి మన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్కి చక్కగా పట్టుకున్నట్టు అవుతుంది. అండ్ ఇందులోనే పచ్చిమిర్చి, ఇది నెయ్యి కూడా వేసామండి. సో that కమ్మగా ఉంటుంది టేస్ట్ అన్నది. నా వీడియోని చూస్తున్న మన సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. అండ్ ప్లీజ్ అండి, మీరు చూస్తున్న ఈ వీడియోకి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ చేయండి. మన ఛానల్ గ్రోత్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవుతారు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసే మన వీడియోస్కి ఆ సపోర్ట్ నేను మాటల్లో చెప్పలేను. అండ్ అఫ్కోర్స్ ప్రతి యూట్యూబర్కి కూడా ఒక్క లైక్ అన్నది, పాజిటివ్ కామెంట్ అనేది అండ్ సబ్స్క్రైబ్ బటన్స్ అన్నవి చాలా వాల్యుబుల్ అండి. సో ప్లీజ్ అండి, మన యూట్యూబ్ ఛానల్ కూడా గ్రోత్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. సో ఇప్పుడు వాటర్ చక్కగా మరుగుతుందండి. ఈ టైంలోనే మనం సాల్ట్ టేస్ట్ కానీ స్పైసీనెస్ కానీ ఏదైనా చెక్ చేసుకోవాలి అనుకుంటే ఈ టైంలోనే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్ వేసిన తర్వాత మళ్ళీ మనము చెక్ చేసుకోవడానికి కుదరదు. బిర్యానీస్లలో వెజిటేరియన్ లైక్ పన్నీర్ ఒకటే కాదు, మనం ఏ biryani చేసినా కర్రీ గ్రేవీతో పాటు మనకి బియ్యంలో I mean like రైస్లో ఉండే ఆ స్పైసీనెస్ మసాలాలు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అందుకే మనం వాటర్ని మసలపెట్టేటప్పుడే అది ఏ స్పైసీనెస్ కానీ దాని టేస్ట్ కానీ సాల్ట్ కానీ అవన్నీ మనం ముందే చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను రైస్ కూడా ఇందులో వేసాను అండ్ చక్కగా కలుపుతున్నాను. ఇవి బాయిల్ అవ్వడానికి చాలా అంటే చాలా తక్కువ టైం పడుతుంది. ఎందుకంటే మనకి వాటర్ అనేది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది. సో తక్కువ టైంలోనే అవుతుంది మనకి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఈ పేస్ట్ ఇదంతా పెట్టేసాం కదా, సో దీన్ని చక్కగా మనం పేస్ట్ చేసేయాలండి. కర్రీలోకి కావాల్సిన గ్రేవీ అండి, అదేనండి biryani అయినా కూడా మనకి గ్రేవీ ఆ స్పైసీనెస్ అన్నది అవసరం కదా. చూడండి ఇప్పుడు అన్నం వచ్చేసి 50% కుక్ అయిపోయింది. ఈ టైంలోనే స్టవ్ బంద్ చేసేయాలి. అండ్ ఫస్ట్ మనం కర్రీ మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత రైస్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్ టైంకి రైస్ వచ్చేస్తుంది. సో that ఇక్కడ కడాయిలో మనం పన్నీర్ని ఫ్రై చేసాం కదా, అది తీసి నేను పక్కకు పెట్టేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అండ్ ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. మనకి ఆనియన్స్ ఒకటే కాదండి, పుదీనా కానీ పచ్చిమిర్చి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆయిల్లో ఫ్రై అయ్యింది అంటే అవి ఫ్లేవర్స్ అన్నవి రిలీజ్ చేస్తాయి. అది చాలా అంటే చాలా ఫ్లేవర్స్ కర్రీస్కి ఇస్తాయి. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి. సో మనం గ్రేవీని పేస్ట్ చేసి పెట్టాం కదా, ఆ గ్రేవీని కూడా మనం ఇప్పుడు ప్యాన్లో వేసి చక్కగా కలిపేసేయాలి. అండ్ అది త్వరగా కుక్ అవ్వడానికి అని చెప్పేసి టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు అండ్ మిర్చి పౌడర్ కూడా వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఈ మిర్చి పౌడర్ మన కర్రీకి మొత్తం మన గ్రేవీకి ఎంతైతే అవసరం ఉంటుందో ఆ మిర్చి పౌడర్ అండి. సో ఇది చక్కగా కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ టమాటోస్ని వాటిని అన్నీ కూడా మగ్గించిన తర్వాత మనము మిక్సీ పట్టాం. సో that ఇది కుక్ అవ్వడానికి తక్కువ టైం పడుతుంది. వెంటనే మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. సో ఇదే టైంలో క్రీమీ స్ట్రక్చర్ కోసం పెరుగుని ఒక 2 టైమ్స్ మనం స్పూన్ తోటి గిలియ కొట్టామనుకోండి, అది చక్కగా ఫ్రెష్ క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది. ఆ క్రీమ్ని కూడా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఇందులో వేసేయాలి. సో that పెరుగు వేసినప్పుడు కొంచెం కమ్మగా ఉంటుంది అండ్ ఆ స్పైసీ లెవెల్స్ అనేవి తగ్గిస్తుంది. ఈ టైంలోనే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాతో పాటు biryani మసాలాస్ అండ్ ఫ్లేవర్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఇదే పౌడర్లో మిక్స్ చేసుకోవాలి. సో క్రీమ్ అంతా కూడా మనకు ఆ గ్రేవీ అంతా కూడా చక్కగా కుక్ అవుతుంది అండ్ ఆయిల్ పైకి వస్తుంది కదా. సో ఈ టైంలో మనము కొంచెము కర్రీకి గ్రేవీ కావాలి సపరేట్గా అనుకున్నప్పుడు ఇందులో నుంచే కొంచెం కర్రీ అన్నది తీసి మనం పక్కకు పెట్టేసేయచ్చు.
లేదు అనుకుంటే కంప్లీట్గా రైస్తో పాటు మనం కవరప్ చేయొచ్చు. సో that మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలి అన్నది ఇక్కడే సెట్ అవుతుంది. సో that దానికి తగ్గట్టుగానే మనం గ్రేవీ కన్సిస్టెన్సీ అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టిన పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇందులో వేసి చక్కగా కుక్ చేయాలి. అండ్ మన వీడియోని చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. And ఇంకా మన ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీ దగ్గర నుంచి సబ్స్క్రైబ్ బటన్స్ రావడానికి, లైక్స్ రావడానికి, కామెంట్స్ రావడానికి నేను ఏ విధంగా వర్కౌట్ చేయాలి అన్నది కొన్ని సజెషన్స్ ఇవ్వరు. ఈ సజెషన్స్ నాకు చాలా వాల్యుబుల్. ఇప్పుడు ఒక మందపాటి కడాయి లేదా బాండీ తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ మొత్తం ఒక లేయర్గా చేసి తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ వేసి దానిపైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ సాఫ్రానీ కలర్ వేసుకున్న. చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో. ఇంకా ఎందుకు ఆలస్యం, ప్లేట్లో వేసుకొని తినేసేయడమే. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెయ్యరు. మీ సబ్స్క్రైబ్ బటన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాము.